హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త చెప్పిన కేంద్ర ప్రభుత్వం. పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలోని ఉద్యోగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు స్వచ్ఛంద పదవి విరమణ తీసుకున్న ఉద్యోగులు పెన్షన్ పొందడానికి 60 ఏళ్ల వయసు వరకే వేచి ఉండాల్సి వచ్చేది. అయితే ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రకారం ఇప్పుడు వీఆర్ఎస్ ఎంచుకున్న వెంటనే పెన్షన్ సదుపాయం లభిస్తుంది. ఇది తొలిసారిగా ఏకీకృత పెన్షన్ పథకంలో చేర్చిన ముఖ్యమైన ఫీచర్గా నిలుస్తుంది. ఈ కొత్త నిబంధన యూపీఎస్ని ఎంచుకున్న వారికి మాత్రమే సౌలభ్యం కలిగిస్తుందని నిపుణులను భావిస్తున్నారు. గతంలో పాత పెన్షన్ పథకం కూడా ఇలాంటి సౌకర్యం లేకపోవడంతో ఉద్యోగులు అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పుడు అనారోగ్యం, వ్యక్తిగత కారణాలు లేదా ప్రభుత్వ ఆదేశాల వల్ల ఉద్యోగి ముందే రిటైర్ అయితే అతనికి పెన్షన్ ఆలస్యం కాకుండా వెంటనే అందుతుంది. 2004లోని పాత పెన్షన్ పథకాన్ని రద్దు చేసి ప్రభుత్వం జాతీయ పెన్షన్ పథకంను ప్రవేశపెట్టింది. ఇది మార్కెట్ ఆధారిత స్కీమ్ కావడంతో హామీ ఇచ్చిన పెన్షన్ లేకపోవడం ఉద్యోగాలలో అసంతృప్తిని రేకెత్తించింది. అందుకే ఉద్యోగి సంఘాలు సంవత్సరాలుగా ఓపీఎస్ను పునరుద్ధరణ కోసం డిమాండ్ చేస్తూ వచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎన్పీఎస్కు ప్రత్యామ్నాయంగా యూపీఎస్ను ప్రవేశపెట్టింది. ఇందులో హామీ ఇచ్చిన పెన్షన్ సదుపాయం ఉండడమే కాకుండా తాజాగా తీసుకున్న ఈ కొత్త నిర్ణయం ఉద్యోగులకు కొంత ఉపశమనం కలిగిస్తుంది. అయితే యూపీఎస్పై ఉద్యోగుల స్పందన పెద్దగా కనిపించడం లేదు. ఇప్పటి వరకు కేవలం 1% మంది మాత్రమే ఈ స్కీమును ఎంచుకున్నారు. చాలా మంది ఉద్యోగులు ఇంకా ఓపీఎస్ పునరుద్ధరణకి పట్టుబడుతున్నారు. యూపీఎస్ను మరింత ఆకర్షణీయంగా మార్చడానికి ప్రభుత్వం కొత్త మార్పులు చేస్తుంది. వాటిలో ప్రధానమైనది వీఆర్ఎస్ తీసుకున్న వెంటనే పెన్షన్ పొందే అవకాశం. దీనివల్ల ముందుగా రిటైర్మెంట్ చేసేవారు ఆర్థికంగా ఇబ్బంది పడకుండా వెంటనే లాభాలు పొందగలరు.